హాయ్ అండి, నేను మీ సుశీలాని. ఈరోజు బొంబాయి చట్నీ చేద్దామని ప్రిపేర్ అయిపోయానండి. మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఆయిల్ కాస్త వేడెక్కాక 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ మినప్పప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం చిన్న మంట మీద చక్కగా మాడకుండా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలా దోరగా వేయించుకుంటూ చూపిస్తున్నాను చూడండి. ఇలా మంచి కలర్ వచ్చేలా వేగాక ఒక పక్కన మనం ఇంకా దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం ముందుగా చూపించిన పోపులో వేసుకోవాలండి. చూస్తున్నారుగా, కొత్తిమీర మినహాయించి మిగతా అన్నీ కూడా వేసేయాలి. ఇలా వేసాక మెల్లగా వాటిని పైకి కిందికి కలుపుతూ ఉండాలండి. పోపు మాడకుండా చిన్న మంట పెట్టుకుంటూ చక్కగా వేపుకోవాలి. ఇప్పుడు కాస్త పెద్ద మంట పెట్టుకొని ఆ ఉల్లిపాయల్ని కూడా పచ్చివాసన పోయేలా వేయించుకుంటూ, అలాగే మధ్య మధ్యలో కాస్త చిన్న మంట కూడా పెడుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. ఇలా వేపిన తర్వాత చక్కగా ఒక పక్కన మనం బొంబాయి చట్నీలో బొంబాయి ఉందా సుశీల అని మాత్రం అడగండి. మైసూర్ బజ్జీలో మైసూరు, బొంబాయి చట్నీలో బొంబాయి ఉండదండి. ఏదో మన పెద్దవాళ్ళు ఆ పేరు పెట్టారు, మనం కూడా అలా కంటిన్యూ చేస్తున్నాం. ఈలోపు మనం ఒక గిన్నెలో కాస్త 2 స్పూన్లు శనగపిండి వేసుకొని నీళ్లు పోసి ఇలా పల్చగా దోశ పిండిలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగానే చేసి పెట్టానండి. ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఈ పోపులో వేసేసి చిన్న మంట పెట్టుకొని మెల్లగా కలుపుతూ ఉండాలండి. లేదంటే అది మొత్తం కూడా ఉండలు కట్టేస్తుంది. చూస్తున్నారుగా, చూడటానికి భలే అందంగా ఉంది కదా. ఇలా మెల్లగా చిన్న మంట మీద కలుపుతూ ఉంటే కొద్దిగా కుతకుతలాడుతూ ఉంటుందండి. అప్పుడు మనం కాస్త పసుపు, కలర్ కోసం కాస్త పసుపు వేసుకోవాలి. ఇంకా మనం 1 స్పూన్ సాల్ట్, అంటే మీకు రుచి సరిపడా సాల్ట్ అండి, 1 స్పూన్ కానీ ఇంకా మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కాస్త ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇంకేముందండి, అలా అది కుతకుతలాడుతుండగా మనకి బొంబాయి చట్నీ రెడీ అయిపోయినట్టే. మరి గార్నిష్ కోసం కాస్త కొత్తిమీర యాడ్ చేసి ఇంకేముంది, సర్వ్ చేస్తే గుమగుమలాడే బొంబాయి చట్నీ రెడీ. ఇక మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.